చూడండి ఈ విషయం మీద తెలుగుదేశం వచ్చిన కలవడానికి వచ్చాం అదే సందర్భంలో మాకు ఇంకో వార్త లైవ్లో కనిపించింది కాకినాడ రూరల్ ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే పంతో నానా గారు రంగరాయ మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీ సిబ్బంది ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లే గ్రౌండ్లో బయట వాళ్ళు వచ్చి వీళ్ళకి ఇబ్బందికరంగా కలిగిస్తున్నారని చెప్పి గత నెల రోజులుగా వారు నచ్చ చెప్తున్నారు మీరు రాక ప్రత్యేకించి ట్రాక్టర్లు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ఆట కోట్టు అని చెప్పి వాళ్ళు వినకుండా రోజు తగాదా పెట్టుకుంటూ నిన్న కూడా తగాదా పెట్టుకొని వీళ్ళు వెళ్ళి పంతం నానాది ఎమ్మెల్యే దగ్గరికి పోయి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే జనసేన వారి దగ్గర పోయి అయ్యా అక్కడ ఆ డాక్టరు మిమ్మల్ని నానా మాటలు అన్నాడు తిట్టాడు అని చెప్పి రెచ్చగొట్టి వాడిని తీసుకొచ్చి ఉసుగొలిపి అక్కడ అడగడానికి వచ్చినటువంటి డాక్టర్ల మీద దాడికి సిద్ధపడ్డారు ప్రత్యేకంగా దళిత డాక్టరు ఇది లైన్ జరగా అని అంతో నానాజీ గారు ఒక దళిత డాక్టర్ని హెచ్చరించినటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి రౌడీ చర్య పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు మీరు కూడా మీ మంత్రులకి మీ ఎమ్మెల్యేలకి ఆదేశిస్తూ ఉన్నారు మీ మాటలు అలాగే ఉన్నాయి అవి మొక్కుబడి మాటలుగా అవసరం దళితుల గురించి మీరు ఏం మాట్లాడినా పట్టించుకోక్కర్లేదని మీ ఎమ్మెల్యేలు మీ నాయకులు అనుకోబట్టే ఈ పంతం నానాది అనేటువంటి పెద్ద మనిషి ట్రాక్టర్ మీద చెయ్యి చేసుకుని పండబూతులు తిట్టాడు ఇది ఖచ్చితంగా కుల వివక్ష అంతరానితనాన్ని ప్రోత్సహించేది ఈ కుల వివక్ష దాడికి పాల్పడినటువంటి ఎమ్మెల్యే పంతు నానాజీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాడిని అరెస్ట్ చేయాలి అతన్ని అట్టి నుండి సస్పెండ్ చేయాలని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం గత ప్రభుత్వం దళితుల మీద దమనకండా చేసిందని ఊరు కూడా తిరిగి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కంకణం కట్టుకున్న దళిత సంఘాలకి ఇవాళ సేదు అనుభవం ప్రారంభమైంది ప్రభుత్వం వచ్చి వంద రోజుల సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల మధ్యకు వెళుతున్నటువంటి సందర్భంలో నిన్ననే ఇద్దరు ఎమ్మెల్యే అత్యంత అవమానకరమైనటువంటి చర్యలకు దిగారు ఇది మంచి ప్రభుత్వం రోజున చెడు కార్యక్రమానికి రౌడీ దానికి ఒకటి ఒకటే ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు మంచి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనే దాంట్లో భాగంగా ఏలూరుపోట అనేటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని దౌర్జన్యపూరితంగా అక్కడ ఉన్నటువంటి యువకుల్ని రెచ్చగొట్టి ఈయన ఫ్లెక్సీ తొలగించి వారి చేత నినాదాలు ఇప్పించి అంబేద్కర్ని అవమానించేటువంటి కార్యక్రమానికి గుడిగట్టాడు ఆయన చెప్పే భాష్యం చాలా ఆశ్చర్యకరంగా ఉంది అక్కడ కొన్ని దేవాలయాలు ఉన్నాయి దేవాలయాలు వెళ్ళడానికి అడ్డుగా ఉంది కాబట్టి నేను తీశాను మంచిదే దేవాలయాలకి మేము కూడా వ్యతిరేకం కాదు దేవాలయాలకి వెళ్ళే వారికి దారి ఇవ్వాల్సిందే హిందువులు దళితులు కూడా హిందువులే దానికి మేము వ్యతిరేకం కాదు అలాగే ఎవరైనా ఫ్లక్స్ అడ్డు పెడితే ఒక ప్రధాప్రతినిధిగా మీరు చేయాల్సిన పని ఏంటి ఎమ్మెల్యేకి భోజనం చేసి ఎస్ఐకి భోజనం చేసి అక్కడ ప్లక్షి అడ్డు ఉంది ప్రజలకు ఆటంకం ఉంది దాన్ని తొలగించిందంటే చట్టబద్ధంగా వాళ్ళే పెట్టిన వాళ్ళని తీసి వాళ్ళు ఒప్పుకోకపోతే ఒక అధికార ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వ యంత్రాంగమే తొలగించేది కదా ప్రభుత్వం చేయాల్సిన పని అధికారులు చేయాల్సిన పని మీరు ఎందుకు చేస్తారు అంటే మీకు అంబేద్కర్ పట్ల దళితుల పట్ల ఉన్నటువంటి ఏ బాబు మీ మీకు ఒక గుర్తు చేయాలి తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు గారు అక్రమంగా అక్కడిని ఇల్లుని కూల్చడానికి బుల్డోజర్ తీసుకెళ్తే చంద్రబాబు గారు వార్నింగ్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు ఇలాంటి పనులు చేయడానికి అధికారులు ఉన్నారు మీరు వెళ్ళొద్దు అని చెప్పారు అదే వార్నింగ్ ఈయన కూడా పనిచేయదా మరి ఎందుకు ఈ దుందుడుకు పనిచేశాడు కాబట్టి ఇది ఖచ్చితంగా అంబేద్కర్ను అవమానించేటువంటి చర్య దళితుల మనోభావాలు రాజ్యాంగ పరిరక్షణ మనోభావాలు దెబ్బతినే చర్య కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ప్రభుత్వ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా చేసే విజ్ఞప్తి రఘురామకృష్ణరాజుని వెంటనే సస్పెండ్ చేయమని పోలేరు ఆదిమూలం ఎమ్మెల్యేని సస్పెండ్ చేశారు కదా తమరు ఒక ఆడపిల్ల కేసు ఉందని ఇది కూడా అలాంటిదే తక్షణమే రఘురామకృష్ణరాజుని సస్పెండ్ చేయాలి ముఖ్యమంత్రి గారు అని విజ్ఞప్తి చేస్తుంది ఇక రెండో అంశం